జై గురుదత్త, శ్రీ గురుదత్త. మరువలేని తీపి జ్ఞాపకాలు కనుమరుగవుతున్నాయి. ప్రస్తుత కాల పరిస్థితుల్లో ఒక్కొక్కరుగా మనకు శాశ్వత వీడ్కోలు పలుకుతూ ఒక తరం కనుమరుగవుతోంది. అన్నం తినే ముందు ఇతరుల ఆకలిని గుర్తించిన తరం, ఇరుకు ఇళ్లల్లో గొప్ప ప్రేమతో బతికిన తరం, బాధ్యతలన్నీ ఎరిగిన తరం, నేను అనకుండా మనం అంటూ బతికిన తరం, డిగ్రీలు లేకున్నా జీవితాన్ని చదివిన తరం, గడియారం లేకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం, ఇంటర్నెట్ చూడకుండా జ్ఞానాన్ని నింపుకున్న తరం, క్యాలిక్యులేటర్ లేకున్నా లెక్కలు చేయగలిగిన తరం, మొబైల్ ఫోన్ లేకున్నా స్నేహ సంభాషణలకు లోటు లేని తరం, టీవీలు లేకున్నా వినోదంగా కాలం గడిపిన తరం, జీపీఎస్లు లేకున్నా గమ్యాన్ని ఖచ్చితంగా చేరగలిగిన తరం, సాంకేతికత లేకున్నా సుఖ సంతోషాలతో బతికిన తరం, ఏసీలు కూలర్లు లేకున్నా ఆరుబయట హాయిగా నిద్రించిన తరం, మినరల్ వాటర్కు బదులుగా చెరువు బావి నీళ్లు తాగి ఆరోగ్యంగా బతికిన తరం, పిజ్జాలు బర్గర్లు కాకుండా పీచు మిఠాయిలు పేలాలు తిని ఆనందంగా బతికిన తరం, రాత్రిళ్ళు ఇంటి అరుగులపై హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా బతికిన తరం, ఆరో ఏడు వచ్చే వరకు పిల్లల బాల్యాన్ని ఆటపాటలతో నింపిన తరం, ఆ తర్వాత పైసా ఫీజు లేని సర్కారు బడుల్లో తెలుగు మీడియంలో పిల్లల్ని చదివించి అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోనూ పండితులయ్యేలా పిల్లల్ని తీర్చిదిద్దిన తరం, కిలోమీటర్ల దూరాన్ని సైతం అవలీలగా నడవగలిగిన తరం, క్రమశిక్షణ తప్పిన పిల్లవాడికి స్కూల్లో టీచర్ నాలుగు దెబ్బలు వడ్డిస్తే వాడికి మరో పది దెబ్బలు ఇంట్లో వడ్డించిన తరం అది. వీధి నాటకాలను, తోలుబొమ్మలాటలను, బుర్రకథలను ఆస్వాదించిన తరం అది. సెన్సార్ అవసరం లేని సందేశాత్మక నలుపు తెలుపు సినిమాలు చూసిన తరం అది. ఇంటి ముంగిటను ముగ్గులతో అలంకరించిన తరం అది. పని మనుషులతో, యోగాలతో, జిమ్ములతో పని లేకుండా బండెడు చాకరీ చేసుకుంటూ చెమటని చిందించి వందేళ్లు బతికిన తరం అది. బంధాలకు బంధుత్వాలకు విలువనిచ్చిన తరం అది. ఆస్తుల కన్నా ఆప్యాయతలకు అనుబంధాలకు ప్రాముఖ్యతనిచ్చిన తరం అది. ఉమ్మడి కుటుంబాలుగా ఆనందంగా జీవించిన తరం అది. భేదాభిప్రాయాలున్న అందరినీ కలుపుకుని వెళ్ళగలిగిన తరం అది. వ్యాపారంలో కల్తీకి చోటివ్వని తరం అది. ఇతరులు మేలు కోరుకున్న తరం అది. నీతి నిజాయితీలతో మోసాలు చేయకుండా బతికిన తరం అది.
రాళ్ళు తిన్నా అరిగించుకోగలిగిన తరం, కార్పొరేట్ హాస్పిటల్ లేకున్నా ఆరోగ్యంగా జీవించిన తరం అది. హార్ట్ అటాక్, క్యాన్సర్ల గురించి తెలియని తరం అది. బీపీలు, షుగర్లను దరిచేరనీయని తరం అది. లాంతర్లతో జీవితంలో వెలుగుని నింపుకున్న తరం అది. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొన్న తరం అది. ఎంత ఉన్నా ఇంకా మరువలేని తీపి జ్ఞాపకాలు కనుమరుగవుతున్న ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ఇంకా కావాలనే దురాశ లేకుండా ఆనందంగా జీవించిన తరం అది. ఆడంబరాలకు దూరంగా ఉన్న తరం, పోస్టు కార్డులపై సంభాషణలు జరిపిన తరం, త్యాగాలతో పిల్లల భవిష్యత్తులకు పునాదులు వేసిన తరం, కులమతాలకు అతీతంగా సోదరభావంతో బతికిన తరం అది. అలాంటి తరములోని అపురూపమైన వ్యక్తులు నేడు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వారిని కోల్పోతుంటే సర్వం కోల్పోతున్నట్లుగా బాధ అనిపిస్తోంది. వెళ్ళిపోతున్న ఆ తరం వాళ్ళ నుండి ఈ తరం ఏమీ నేర్చుకోకపోతే భవిష్యత్తు మాత్రం అంధకారమే. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ.